Peerzadiguda municipal corporation 5వ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువ నాయకులు 100 మంది కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు దేశగోని శ్రీనివాస్ గౌడ్, మాజీ డైరెక్టర్ బోయిన్పల్లి మార్కెట్ కమిటీ వారి ఆధ్వర్యంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ కండువ కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో దర్గా దయాకర్ రెడ్డి, మాజీ చైర్మన్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గ్రంథాలయ సంస్థ దుబ్బాక జైహింద్ గౌడ్, పాషం రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మనకు రూలింగ్ పార్టీ ఉంటే మరి కొంచెం ఫోన్ మీదనో దేని మీదనో పనులు అవుతాయన్న ఒక చిన్న ఆశతోని ఒక ఓటు ఇటు పడేది అటు పడడం వల్ల మరి మనం కొంచెం తేడాతో మనము మన క్యాండిడేట్ రంగయ్య యాదవ్ గారు ఓడిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరమైన విషయం మన గ్రామానికి అయితే. ఎందుకంటే మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో గెలిస్తే మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఈ రాష్ట్రం నుంచి మంత్రిగా ఉండే వ్యక్తి మన పక్కనే ఉన్నాడు, కంపౌండ్ వాళ్ళ పక్కన. గెలిచినుంటే మనకు కూతవేటు సమయంలో వచ్చి మనకు పనిచేసే అదృష్టం ఈరోజు ఉంటుండే. సరే, గతం గత. మరి ఈనాడు మళ్ళీ అదే trs పార్టీ ప్రభుత్వాన్ని కోల్పోయింది. 10 ఏళ్ళు ఉన్నది. మరి ఈ 10 ఏళ్లలో ఇటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మరి 18వ డివిజన్ సభ్యులు, అందులో మరి మాకు మెజార్టీగా మద్దతు ఇస్తున్నటువంటి, మేము చెప్పగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆకుటి టౌన్షిప్ సోదర సోదరి మనందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మరి ఇంతకుముందు రంగారెడ్డి గారు చెప్పారు, వజ్రేష్ యాదవ్ చెప్పారు. గత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నేను ఇదే వేదిక నుంచి మాట్లాడడం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు మన ఎమ్మెల్యే కోల్పోవడము, ఒకవేళ తను గెలిచినట్టయితే మంత్రిగా ఈరోజు ఉంటే మనకు ఏ పనులైనా ఎంతో ఈజీగా జరిగేది. ఎక్కడో ఒక మైమర్పు గెలుస్తాడో గెలవడో, ఇంతకుముందు రంగయ్య గారు చెప్పినట్టు అధికార మూలంగా trs గవర్నమెంట్ ఉన్నది. మరి ఒక్కరు గెలిస్తే మరి రేపు పొద్దున మళ్ళీ వాళ్ళతో ప్రాబ్లం అవుతుందేమో, మనకు అందరికీ పనులు కావు. మరి ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరి మనులంతా ఓనర్స్ అంతా మరి వ్యాపారస్తులు కాదు, ఉద్యోగస్తులు, ఆఫీసర్స్, వీళ్ళు పనులను మనము కనీసము మన మల్కాజ్గిరి పార్లమెంటు మరి మీ డివిజన్లోనే ముందుగా వేసినదంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కొడంగల్.